అందరికీ నమస్కారం. మేషరాశి వారు కోటీశ్వరులు కాబోయే ముందు వచ్చేటటువంటి కీలకమైన సంకేతాలు ఇవే. నిజ జీవితంలో చాలా మంది కోటీశ్వరులు అవ్వాలని, తమకున్న ఆర్థిక సమస్యలు పూర్తిగా తొలగిపోవాలని ఆరాటపడుతూ ఉంటారు. అందుకోసం ఎన్నో ప్రయత్నాలు, పూజలు, ఇంకెన్నో పరిహారాలు చేస్తూ ఉంటారు. మరీ ముఖ్యంగా మేషరాశి వారికి కోటీశ్వరులు అయ్యేటటువంటి జాతకం ఈ రాశి వారిలోనే స్వతహాగా ఉంటుంది. మరి మేషరాశి వారు కోటీశ్వరులు కాబోయే ముందు కొన్ని సంకేతాలు కీలకంగా వీళ్ల జీవితంలోకి వస్తూనే ఉంటాయి. మరి మేషరాశి వారి జీవితంలోకి కోటీశ్వరులుగా మారబోయే ముందు వీళ్ల జీవితంలోకి వచ్చేటటువంటి ఆ కీలక మలుపులు ఏంటి, వీరికి కనిపించే సంకేతాలు ఏంటి అనేవి ఈరోజు మన వీడియోలో ప్రత్యేకంగా తెలుసుకుందాం. మరి ఇప్పటి వరకు మీరు కానీ మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. అలాగే మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు చాలా సపోర్టివ్గా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే గనుక ముందుగా మేషరాశి వారి యొక్క గుణగణాలు, వీరికి కలిసొచ్చే రంగులు ఇవాళంటివి ఏంటో తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి యొక్క చిహ్నం గొర్రె. మేషరాశి వారి అధిపతి కుజుడు. ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు, అలాగే ఏదైనా ఒక సరికొత్త టెక్నాలజీని కనిపెట్టడం లేదా నేర్చుకోవడం, కొత్త కొత్త పరికరాలను తయారు చేయడంలో ఆరితేరి ఉంటారు. అలాగే ఈ రాశివారు భారీ వాహనాలు నడపడం, యుద్ధ ట్యాంకులు నడపడం, నేవీకి సంబంధించినటువంటి వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలో కూడా వీళ్ళు నిష్ణాతులుగా ఉంటారు. ఈ రాశివారు జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను అనుభవించిన వారు అవుతారు. అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితికి చేరుకుంటారు. చిన్నప్పటి నుంచి వీరు కష్టాలు అనుభవించడం వల్ల కష్టం విలువ ఈ రాశి వారికి బాగా తెలుస్తుంది. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులు ఎదురవుతాయి. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితి ప్రభావం అనేది వీరికి చిన్నతనం నుంచి అలవాటవుతుంది. ఇక ఈ రాశి వారికి మనోధైర్యంతో తీసుకునే సాహస నిర్ణయాలు ఎప్పుడూ కలిసొస్తాయి. అనుభవం లేకుండా చేసే వ్యాపారాల వల్ల నష్టాలు ఎదుర్కొంటారు. ఈ రాశి వారికి వైద్య రంగంలో విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. అబద్ధం చెప్పడానికి ఎంతటి క్లిష్ట పరిస్థితుల్లో అయినా సరే ఇష్టపడరు. సోమరితనమన్నా అయిష్టమే. ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూ జీవితాన్ని ముందుకు తీసుకువెళ్తూ ఉండాలి అనుకుంటారు.
ఏ ప్రయత్నమైనా విఫలమైనా పర్వాలేదు, కానీ ఆ ప్రయత్నాన్ని ముందుకు తీసుకువెళ్లాలని అనుకుంటూ ఉంటారు. అయితే మేషరాశి వారు కోపాన్ని అదుపులో ఉంచుకుంటే మాత్రం జీవితంలో ఎంతో విశేషంగా రాణిస్తారు. స్త్రీల సంబంధిత విషయాలు వివాదాస్పదం కానంత వరకు వీరి యొక్క ప్రతిష్టకి భంగం ఉండదు. స్త్రీలకు సంతానం, జీవిత భాగస్వామి విషయంలో సమస్యలు ఎదురైనా అవి వాటిని క్రమంగా సమసిపోయేలా చేసుకుంటూ ఉంటారు. అయితే వీరు జ్యేష్ఠ సంతానం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే స్వతంత్ర అభిప్రాయాలని కలిగిన వారిగా ఉంటారు. వీరి స్వాతంత్రానికి ఎవరైనా అడ్డొచ్చినా ఆ పనిని అక్కడే పూర్తిగా వదిలేస్తూ ఉంటారు. మరి అలాంటి గుణగణాలు ఉన్నటువంటి ఈ మేషరాశి వారు జీవితంలో కోటీశ్వరులుగా మారడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. అయితే అదంతా కష్టం, అదృష్టంతోనే రావాలనుకుంటారు. ఈ విధంగా ఈ రాశి వారికి కోటీశ్వరులు అయ్యే ముందు కొన్ని కీలకమైనటువంటి సంకేతాలు వీరి చుట్టూ తిరుగుతాయి. అంటే వీరు బయటకు వెళ్తున్నా, లేకపోతే ఇంట్లో ఉన్నా, లేదంటే వ్యాపారంలో ఉన్నా, మరే ఇతర ప్రదేశాల్లో ఉన్నా ఖచ్చితంగా వీరికి ఆర్థిక సంబంధమైనటువంటి అవకాశాలు వస్తూ ఉంటాయి. దానికి ముందు మీకు కోటీశ్వరులుగా మారేందుకు కూడా కొన్ని సంకేతాలు మీకు తెలుస్తాయి. మరి ఆ సంకేతాలు ఏంటి, ఎలా ఉంటాయి అనే విషయాలు ఇప్పుడు చూద్దాం. సాధారణంగా కోకిల కూత వినడానికి చాలా బాగుంటుంది. కోకిల చేసే శబ్దం ధనానికి సూచికగా చెప్తూ ఉంటారు. కోకిల కూసే దిశ ఆధారంగా కూడా శుభం అశుభాలను గుర్తిస్తూ ఉంటారు. అయితే ఉదయం పూట కోకిల కూసింది అంటే గనక అది డబ్బు వచ్చేందుకు సూచన అని అర్థం. కాబట్టి మేషరాశి వారు ఇంటికి చుట్టుపక్కల కానీ ఇంటి ఎదురుగా కానీ ఏదైనా పరిస్థితుల్లో ఖచ్చితంగా కోకిల అరుస్తున్నా, కోకిల కూత వినిపించినా ఖచ్చితంగా అది అదృష్టంగా పరిగణించవచ్చు. అయితే అదే ఉదయం పూట ఆగ్నేయ దిశ నుంచి కోకిల కూత గనక మీకు వినిపిస్తే కొంచెం నష్టం కలుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా సాయంత్రం వేళల్లో కూడా వినిపించినా శుభం కలుగుతుంది. మధ్యాహ్నం పూట కోకిల కూత వినిపించినా శుభం జరుగుతుందని ఎంతో మంది నమ్ముతూ ఉంటారు. ఇక ఏదైనా పనికి వెళ్ళినప్పుడు కూడా అదే ఏదైనా ఆర్థికపరమైన పరిస్థితి మీద లేదంటే ఇంటికి సంబంధించినటువంటి పనుల మీద వెళ్ళినప్పుడు కోకిల కూసిన శబ్దం వినపడినా కూడా లాభాలు వస్తాయి. అలాగే మామిడి చెట్టు మీద కూర్చుని కోకిల కూస్తుంటే లక్ష్మీదేవి వస్తుందని ఎంతో నమ్మకంగా ఉంటారు. అదేవిధంగా ఇంట్లో నల్ల చీమలు తిరిగితే మంచిది అని శాస్త్రం చెప్తుంది. నోటితో బియ్యం కానీ లేదంటే ఏదైనా తినేటటువంటి తీపి పదార్థాలు కానీ మోసుకుంటూ వెళ్తున్న నల్ల చీమలు కనుక తిరిగితే అది ఎంతో శుభసూచకం. అలాగే అక్షింతలు అనేవి శుభం కలిగజేస్తాయి కాబట్టి లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అక్షింతలు బియ్యంతోనే చేస్తారు కాబట్టి సంపదతో ముడిపెడతారు. ఇక ఇంట్లో ఎర్ర చీమలు పెరిగితే మాత్రం అప్పు పెరుగుతుంది అంటారు. ఇక బల్లి పడితే చాలా మంది అశుభంగా భావిస్తూ ఉంటారు. అయితే బల్లి కొన్ని చోట్ల పడితే శుభాలు జరుగుతాయి. ముఖ్యంగా కుడి చేతి పై బడి వెంట వెంటనే పైకి ఎక్కడానికి ప్రయత్నిస్తే మీరు త్వరలోనే అత్యంత అద్భుతంగా కుంభస్థలాన్ని కొట్టబోతున్నారని అర్థం. ఎందుకంటే బల్లి సంపదకు చిహ్నంగా భావిస్తారు. ఇక పాము కనిపిస్తే గనక ఇంట్లో చాలామంది భయపడిపోతూ ఉంటారు. కానీ పాములు శుభసూచకమని కొంతమంది నమ్మకం. ఇంట్లో ఎప్పుడైనా రెండు తలల పాము కనిపిస్తే మరీ మంచిది అంటారు. చూసిన వారి ఇంటికి వెళ్ళడం కూడా శుభం కలుగుతుందని అంటారు. పాము కనిపిస్తే దానిని ఏమీ చేయకుండా, హాని తలపెట్టకుండా బయటికి వెళ్లేందుకు మార్గం చూపించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఖచ్చితంగా తలుపు తడుతుందని అంటూ ఉంటారు. దీంతో పాటుగా మేషరాశి వారు కోటీశ్వర్లు అయ్యే ముందు మీ చెయ్యి దురద పెట్టడం అంటే ముఖ్యంగా మగవారైతే మగవారికి కుడి చెయ్యి, ఆడవాళ్ళకి ఎడం చెయ్యి దురద పెడితే గనక ఖచ్చితంగా మీకు త్వరలోనే డబ్బు సంపాదించుకునేందుకు ఎన్నో మంచి అవకాశాలు వస్తున్నాయని దీని అర్థం. అలాగే మీకు ఇంటి నుంచి బయటకు వెళ్తున్నప్పుడు ఎవరైనా స్త్రీలు చీపురుతో ఊడుస్తున్నట్టు కానీ, ముగ్గు వేయడం కానీ ఇట్లా చేసినా కూడా చీపురుతో మీకు ఎదురు రావడం కానీ ఇలాంటివి పొద్దు పొద్దున్నే జరిగినా కూడా మీ జీవితంలోకి త్వరలోనే అద్భుతమైన సమయం రాబోతుందని దీని అర్థం. దీంతో పాటుగా అదృష్టాన్ని ప్రతి మనిషి ఎలా అయితే నమ్ముతాడో, నిజానికి మేషరాశి వారికి కష్టపడేటటువంటి తత్వం అధికంగా ఉంటుంది కాబట్టి మీకు అదృష్టం కూడా తోడై మీ నీతి నిజాయితీలకు, విలువలకు ఇంకా ఆ అదృష్టం తోడుగా నిలిచి మీకు ఎంతో మంచి అదృష్టవంతమైన కాలంగా మారుతుంది. ఖచ్చితంగా ఈ సంకేతాలను మీరు ముందుగానే పసిగట్టి మీకు వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, ఆర్థికంగా కానీ, కెరియర్ పరంగా కానీ ఏవైనా అవకాశాలు వస్తే మాత్రం వాటిని వదులుకోకుండా అందులో ఉన్న లాభ నష్టాలను బేరీజు వేసుకొని ఆ తర్వాత వాటిని మీరు చాలా తెలివితేటలతో ఎంతో సౌమ్యంగా వాటిని మీరు అవకాశాలని ఉపయోగించుకున్నారు అంటే ఖచ్చితంగా మీ జీవితంలో మిమ్మల్ని ఢీకొట్టే వాళ్ళు ఇంకెవరు ఉండరు. కాబట్టి ఈ విషయాలు గుర్తుపెట్టుకోండి, ఈ సంకేతాలను గుర్తుంచుకోండి. మేషరాశి వారి జీవితంలో సర్వదా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.